కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని కాళీమాత కమటేశ్వర స్వామి మరియు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబ ఆలయంలో విశ్వబ్రాహ్మణులు ఉగాదికి ఒకరోజు ముందు విశ్వబ్రాహ్మణులందరూ వారి చేతి పనిముట్లు అమ్మవారి ఆలయం గండదీపమును ముందు ఉంచి అందరూ నియమ నిష్ఠలతో ఒక్క పొద్దులతో అందరికంటే ఒకరోజు ముందు పచ్చడి తీర్థాన్ని తాగి ఆ రోజు నుండి పండుగ తర్వాత రోజు వరకు 108 మర్రి ఆకులతో స్వయంగా ఇస్తర తయారు చేసి అమ్మవారికి పడి నైవేద్యాన్ని చూపించి అందరూ విశ్వబ్రాహ్మణులు కొత్త గాయత్రి ధారణ చేసుకుంటారు. మహిళలు సైతం మంగళహారతులతో కొబ్బరికాయలతో అమ్మవారికి ఆహ్వానం చెప్తారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణుల కుటుంబాలు అందరూ పాల్గొనడం జరుగుతుంది.
వీరం వీరభయాదిదత్తదరితం వీరాసనస్థం గురు వీరశ్రేష్ఠముదం విరించి వినుతం వీర సర్వభయాన్ముక్త భవిష్యమిన సంశయ నారాయణే సర్వస్యాంతహరే దేవి నారాయణే నమో. దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమా జగత్ప్రయ దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ దుర్గమా.